మా ప్రాబ్లం కోసం ఇక్కడికి వచ్చినాం సార్. బట్ మేడం ఏం చేస్తుంది? మేము టీచర్ తప్పు చేయడు మీద తప్పు ఎట్లా సార్? మా సార్ ఏ తప్పు చేయడు, మా పీటీ మేడం ఏ తప్పు చేయదు. అన్ని రోజుల నుంచి ఉన్నాం సార్, వాళ్ళు ఏ తప్పు చేయదు. మొన్న మొన్న మేడం వచ్చిన మేడం తప్పు అని ఎట్లా వేస్తారు సార్ చెప్పండి.
అవును సార్, మాకేం మేడం చెప్పలేదు. మా ప్రాబ్లం కోసం పోరాడుతున్నాం సార్.
సార్,
న్యాయం జరగాలి, పీటీ మేడం న్యాయం జరగాలి.
మాకు పీటీ మేడం కావాలి, మా సతీష్ సార్ కావాలి, కానీ ప్రిన్సిపాల్ మేడం వద్దు. మా
పీటీ మేడం, రాధిక మేడం కూడా న్యాయం జరగాలి. ఆమెకి ఏం ఇది లేకుండా ఆమెకి ఎందుకు ఎలా కొట్టింది, ఏం ప్రాబ్లం జరిగింది మాకు తెలవాలి.
ధర్నా చేస్తున్నందుకు మేడం ఏమంటారు తెలుసా? ధర్నా చేస్తే అన్న మాట జబర్దస్త్ కూడా తీసేస్తామంట.
ప్రాబ్లమ్స్ బయట చెప్తూ అంటే బెదిరిస్తారు. ఇప్పుడేమో పాఠశాల తిప్పుతుందంట. పాఠశాల పోతే మాకు ఎవరు చెప్తారు సార్?
మాకు చెప్పే పార్ట్ టైం జాబ్స్కి వెళ్ళి చెప్తారు, మాకు చెప్పారు సార్. వాళ్ళు చెప్తే పాస్ అయ్యేంత ధైర్యం మాకు వస్తుంది సార్. వాళ్ళు చెప్పకపోతే ఎట్లా పాస్ అవుతారు? ఉన్నది ఒక్క మంత్ సార్. వాళ్ళు ఏం చేస్తారు చేయండి సార్. ఇంత మంది వచ్చారు కదా, చేంజ్ చేయండి. వీడియోలు మాకు ఏం కాదు సార్, మాకు న్యాయం చేయండి.
వల్ల పంపిస్తున్నాడంట. ప్రిన్సిపాల్ను ట్రాన్స్ఫర్ అన్నా సస్పెండ్ అన్నా చేద్దామని చెప్పిండు. రాకపోతే మీరు నా మాట మీద లోపలికి రండి, లేకపోతే మళ్ళీ చేస్తాం. 10 నిమిషాలు, 10 నిమిషాలు టైం ఇస్తాం. నా మాట వినరా? నా మాట వింటారా వినరా? లోపల
బయట తీసుకున్నా మరి ఎన్నిసార్లు పోతూనే ఉంటారు.
మేడం, కార్ క్లీన్ చేసే ఫొటోస్ బయట ఉన్నాయి మేడం.
చాలా తప్పు. నేను ఇక్కడే ఉంటది కారు, ఇక్కడే ఉంటది కారు.
మీరు కారు స్టూడెంట్స్ తోటి కార్ క్లీన్ చేయించే photos బయట ఉన్నాయి madam.
నో అండి, that is all wrong information అండి. It is all wrong information.
చేయించలేదా మీరు?
నేను చేయించలేదు ఎప్పుడు. నాకు డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ వస్తాడు, డ్రైవర్ పోతాడు.
ఈ స్టాఫ్ మీద కక్ష సాధింపు చర్యలు ఏదో పాల్పడుతున్నట్టు కదా మీరు.
లేదండి, మా స్టాఫ్ని నేను బయట వేసుకుంటానా చెప్పండి? మా స్టాఫ్ని నేను బయట
పిల్లల
రెగ్యులర్ వాళ్ళకు ఒక రకము ప్లస్ పార్ట్ టైం.
వేసుకుంటే వీళ్ళకి ఎక్కువ డ్యూటీలు ఉంటాయండి. రెగ్యులర్ వాళ్ళకు న్యాచురల్లీ ఎక్కువ డ్యూటీలు ఉంటాయి, అర్థమైందా?
ఏంది మేడం అసలు మీకు పిల్లలకు వచ్చిన గ్యాప్?
పిల్లలకు అయితే నా వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. యాజ్ it ఈస్గా మేము అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. బహుశా వాళ్ళకు ఆ స్ట్రిక్ట్నెస్ నచ్చలేదు.
మరి వీళ్ళందరూ ఎందుకు అంటారు అట్లా? పీటీని పిల్లల
ఒకటేసారి
ఎవరైనా
ముందు అవమానించారట కదా
విద్యార్థినులు
ఉండేవాళ్ళు ఇది వరకు 10:30కి వచ్చి 3:30కి వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోయేవారు స్టాఫ్ కూడా.
మీరు. ఓమా, మీరు వండి, మీరు వండి.
అందుకని మేము దానిలో ఒక క్రమ పద్ధతిలో చేసినప్పుడు నచ్చదు కదా అండి.
విద్యార్థినులు ఒకటేసారి రోడ్డు ఎక్కడం కారణం ఇంకా ఎవరైనా ఉన్నారనుకుంటున్నారా మీరు?
ఉన్నారు. All the part timers are behind this real. ఎందుకంటే ఎవరికైతే ఫ్రీడమ్ ఎక్కువ అవసరమో, ఫ్రీగా ఉండాలని ఇష్టం ఉంటుందో వాళ్ళ రూల్స్కి అవాయిడ్ అయ్యి ఉండరండి. ఇంగ్లీష్ రాదు, ప్రాపర్ వాళ్ళకు క్వాలిఫికేషన్స్ లేవు, అయినా గెట్ ఆన్ అయిపోతూ ఉన్నారు ఇయర్స్ టుగెదర్. చదువులేం చెప్పారు, మొత్తం కాపీయింగ్ చేపిస్తారు, మాస్ కాపీయింగ్.
ఓకే.
ఇప్పుడు అవన్నీ మనం కంట్రోల్ చేస్తూ ఉంటే పిల్లలకు భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంటుంది కదా. 10 out of 10 GPA వచ్చిన వాళ్ళు సిఓఈల సీట్లు వచ్చి కూడా they are coming back to this institution.
అంటే స్టూడెంట్స్ వర్షన్ ఏంటంటే మేడం, మీరు వెట్టి చాకరీ చేయించుకుంటున్నారంట స్టూడెంట్స్.
Never, that is all are false.
Okay.
False news,
ఇక ప్రెస్ వాళ్ళు మాట్లాడండి, మీరు మాట్లాడుతున్నా ప్రెస్ వాళ్ళు.
వెట్టి చాకరీ చేసిందా? ఫ్యాన్ ఎవరు దులిపిండ్రు? నేను దులపమన్నానా? నేను అస్సలు దులపమనలేదు. నా ఆబ్సెన్స్ లో ఏమైనా జరిగితే నేను బాధ్యురాలు కాదు. నేను అసలు వెట్టి చాకరీ
వద్దు పాటి.
చాలా తప్పు.
కార్ క్లీన్ చేసే ఫొటోస్ బయట ఉన్నాయి మేడం.
నేను ఇక్కడే ఉంటది కారు, ఇక్కడే ఉంటది కారు.
మీరు కారు స్టూడెంట్స్ తోటి కార్ క్లీన్ చేయించే photos బయట ఉన్నాయి madam.
నో అండి, that is all wrong information అండి. That is all wrong information.
చేయించలేదా మీరు?
నేను చేయించలేదు ఎప్పుడు. నాకు డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ వస్తాడు, డ్రైవర్.
ఈ స్టాఫ్ మీద కక్ష సాధింపు చర్యలు ఏదో పాల్పడుతున్నట్టు కదా మీరు.
లేదండి, మా స్టాఫ్ ని నేను బయట.
నాకు చెప్పండి. మా స్టాఫ్ నేను
రెగ్యులర్ వాళ్ళకు ఒక రకము ప్లస్ మీరే డివైడ్ చేస్తున్నారంట మేడం, సో అవుట్ సోర్సింగ్ అని.
వీళ్ళకి ఎక్కువ డ్యూటీలు ఉంటాయండి రెగ్యులర్ వాళ్ళకి న్యాచురల్లీ ఎక్కువ డ్యూటీలు ఉంటాయి. అర్థమైందా?
ఏంది మేడం అసలు మీకు పిల్లలకు వచ్చిన గ్యాప్?
పిల్లలకు అయితే నా వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. యాజ్ it ఈస్గా మేము అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. బహుశా వాళ్ళకు ఆ స్ట్రిక్ట్నెస్ నచ్చలేదు.
పీటీని
ఒకటేసారి విద్యార్థులు
లిబరల్గా ఉండేవాళ్ళు ఇదివరకు 10:30కి వచ్చి 3:30కి వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోయేవాళ్ళు స్టాఫ్ కూడా.
మీరు ఓమా, మీరు వండి,
అందుకని మేము అవన్నీ ఆర్డర్లో ఒక క్రమ పద్ధతిలో చేసినప్పుడు నచ్చదు కదా అండి.
విద్యార్థులు ఒకటేసారి రోడ్ ఎక్కడం కారణం ఇంకా ఎవరైనా ఉన్నారనుకుంటున్నారా మీరు?
All the part timers are behind real. ఎందుకంటే ఎవరికైతే ఫ్రీడమ్ ఎక్కువ అవసరమో, ఫ్రీగా ఉండాలని ఇష్టం ఉంటుందో వాళ్ళు రూల్స్ అవాయిడ్ అయ్యి ఉండరండి. ఇంగ్లీష్ రాదు, ప్రాపర్ వాళ్ళకు క్వాలిఫికేషన్స్ లేవు, అయినా గెటార్ అయిపోతూ ఉన్నారు ఇయర్స్ టుగెదర్. చదువులేం చెప్పారు, మొత్తం కాపీయింగ్ చేపిస్తారు, మాస్ కాపీ.
ఓకే.
ఇప్పుడు అవన్నీ మనం కంట్రోల్ చేస్తూ ఉంటే పిల్లలకు భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంటుంది కదా. 10 out of 10 GPA వచ్చిన వాళ్ళు సిఓఈల సీట్లు వచ్చి కూడా they are coming back to this institution.
అంటే స్టూడెంట్స్ వర్షన్ ఏంటంటే మేడం, మీరు వెట్టి చాకరీ చేయించుకుంటున్నారంట స్టూడెంట్స్ తోటి.
Never, that is all are false, false news, false news, false news, false news.
ఇక ప్రెస్ మాట్లాడినా మీరు మాట్లాడుతున్నా, ప్రెస్ మాట్లాడుతున్నా.
మీరు నాకు వెట్టి చాకరీ చేసిండ్రా? మీరు నాకు వెట్టి చాకరీ చేసిండ్రా?
మేడం, ఫ్యాన్ నేనే దులిపినా మేడం.
ఫ్యాన్ ఎవరు దులిపిండ్రు?
నేనే దులిపినా మేడం.
నేను దులపమన్నానా?
మీరే దులిపినారు మేడం.
నేను అస్సలు దులపమనలేదు.
ఇటు మేడం.
నా యాబ్సెన్స్లో ఏమైనా జరిగితే నాకు బాధ్యత.